మహిళల గురించి మాట్లాడితే నా మనసు నేను ఎలా ప్రవర్తిస్తాను అనే దాని మీద చెప్తాను. ఏ టాస్క్ ఇచ్చినా, ఏ రెస్పాన్సిబిలిటీ ఇచ్చినా, ఒకటేసారి 3 టాస్క్లు ఇచ్చినా, మల్టీ టాస్కింగ్ ఇచ్చినా కూడా వాటిని సాధించే శక్తి మహిళకుంది. మీరు గమనిస్తుంటారు, ఏ ఇంట్లో ఒక మహిళ చూస్తే బయటికి ఉద్యోగానికి వెళ్తుంది. అలాగని ఉద్యోగానికి వెళ్తుందని చెప్పేసి మొగోళ్ళు ప్యాంటు షర్ట్ వేసుకొని రెడీ అయిపోయినట్టు పోం మేము. ఇంట్లో మళ్ళీ వంట చేసుకుంటాం, అన్ని చక్కబెడతాం, ఇంట్లో క్లీనింగ్ కానించి చేసుకుంటాం, మళ్ళీ పిల్లలకు హోంవర్కులు చెప్పుకుంటాం, పిల్లలు స్కూల్ ఏం జరుగుతుంది, వాళ్ళ ఏంటి, వాళ్ళ భవిష్యత్తు ఎలా చదువుకుంటారు అది చూసుకుంటాం. అంటే ఒక ఇంట్లో ఒక మగవాడు ఆదాయం తీసుకొని వస్తే జస్ట్ వెళ్తాడు, ఆదాయం తీసుకొని ఇంటికి వస్తాడు. కానీ మహిళ ఆదాయం కూడా తీసుకొని వస్తూ ఇంటిని కూడా చక్కబెడుతూ వాళ్ళ పిల్లలకు భవిష్యత్తు ఇస్తూ వాళ్ళ పిల్లల భవిష్యత్తు కూడా చూసుకుంటూ ముందుకెళ్తారు. అంటే మహిళలు మల్టీ టాస్కర్స్. అందుకనే రేపు 29కి వచ్చేసరికి మనకు 30% రిజర్వేషన్ వస్తుంది మహిళలకి. అది ఇంకా లేట్ అయింది, ఇంకా ముందు రావాల్సిన అవసరం ఉంది. ఈరోజు మీరు శాసనసభలో చూడండి, మహిళలు సమస్యల గురించి ఎత్తినట్టు మేము ఉండేది 22 మెంబర్స్మే, బ్యాలెన్స్ 175లో అందరు మొగోళ్లే. కానీ ఈరోజు శాసనసభలో, ఆంధ్రప్రదేశ్ శాసనసభలో కొత్త శకం అనేది మొదలైంది. మహిళలు వాళ్ళ దగ్గర ఉన్న సమస్యల్ని ఎంత నిర్భయంగా ప్రశ్నిస్తున్నారు, నిర్భయంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నారు, వాటి సమస్యల పరిష్కార దిశగా వస్తున్నారు. కాబట్టి మహిళలను ప్రోత్సహిస్తే, మహిళలు ఒక అవకాశం కల్పిస్తే వాళ్ళు మగోళ్ళ కంటే ఇంకా ముందుకెళ్తారు, ఇంకా సాధిస్తారు. ఇంకా మహిళలకు ఆనెస్టీ ఎక్కువ ఉంటుంది, వాళ్ళు సెన్సిటివ్ మనస్కులు. డెఫినెట్గా ప్రతి ఒక్క చిన్న విషయాన్ని కూడా బాగా స్పందించి దాన్ని ఆ యొక్క ప్రాబ్లం సొల్యూషన్ తేవాలని చెప్పేసి పరితపిస్తారు. ఈరోజు నా ఎలక్షన్లో చూస్తే ఎవ్వరూ చరిత్రలో కనీ విని ఎరగని రీతిలో మనం ప్రచారం చేయడం కానీ, ప్రజల దగ్గరకు పోవడం కానీ, ప్రజల సమస్యలు అర్థం చేసుకోవడం కానీ, గెలిచినాక కూడా ఈ రోజు వరకు మహిళలు చాలా నిర్భయంగా నా దగ్గరికి వస్తారు. వాళ్ళు ఒక మొగోడైనా ఏదైనా వ్యసనాలకు బానిస అయిపోయి వదులుతాడు, కానీ మహిళ మాత్రము తన కుటుంబము, తన భర్త, తనది గృహము, తన ఆదాయము, రెండు బావులన్నా పెట్టుకొని గేదెలన్నా పెట్టుకొని డబ్బు సంపాదించడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఎక్కడే కానీ డీవియేట్ అయ్యే పరిస్థితి మహిళల్లో ఉండదండి. ఈరోజు అదే మహిళను మళ్ళా పులివెందులో నిలబెట్టడం జరిగింది, జెడ్పీటీసీలో నిలబెట్టడం జరిగింది. అదే మహిళకు విశేష స్పందన ఇస్తూ ప్రజలు దాదాపు 6,000 పైచిలకు ఓట్లేసి మహిళను గెలిపించుకోవడం జరిగింది. మా లతారెడ్డి గారు గెలిచినప్పటి నుంచే నేను రచ్చబండ కార్యక్రమం పెట్టుకుంటాను, నేను ఇక్కడ డెవలప్మెంట్ కోసం పనిచేస్తాను అని చెప్పేసి ఆవిడ అంతే హుషారుగా ఉంది. డెఫినెట్గా ఏ యొక్క సమాజము, ఏ యొక్క దేశము మహిళలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తుందో ఆ దేశాలు అభివృద్ధి పదంలో ముందుకెళ్తాయని నా ప్రగాఢ విశ్వాసం.